ఈరోజు నీ జీవితంలో చాలా కాలంగా కలిగి ఉన్న అనేక సమస్యలకు ప్రధాన కారణం ఏమిటంటే నువ్వు దేవుని మాట వినకపోవడం. అమ్మా వింటున్నావా? నీవు దేవుని మాట వినకపోవడం, అదే నీ సమస్యకు ప్రధాన కారణం. నీ సమస్య తీరకపోవడానికి కారణము అదే. మళ్ళా చెప్తున్నా, నా యేసయ్య మాట నువ్వు వింటే బ్రతుకుతావు, బంగారం లాంటి బ్రతుకు బ్రతుకుతావు. ఈరోజు నీ జీవితము బజారు పాలు కావడానికి, బద్నాం కావడానికి కారణం చెప్పమంటావా? దేవుని మాటను లెక్క చేయటల్లా. దేవుడు నీతో మాట్లాడుతున్నా, నీ జీవితాన్ని సరిచేసే మాటలు చెప్తున్నా, ఏ పాపాన్ని విడిచిపెట్టాలో ఆ పాపం గురించి నీతో సూటిగా మాట్లాడుతున్నా, నువ్వు వింటల్లా, లోబట్టల్లా. కాబట్టి కుప్పకూలిపోతున్నావు. ఆరోగ్యం బాగోక కుప్పకూలిపోతున్నావు, ఆర్థిక బలం లేక కుప్పకూలిపోతున్నావు, కనీసం కడుపు నిండా భోజనం చేయలేక, ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టలేక కుప్పకూలిపోతున్నావు. ఎంతకాలం అలా జీవిస్తావు? ఎంతకాలం అయ్యా నీకు ఈ కుష్ఠరోగం? ఎంతకాలం? ఒక్కసారి ఆయన చెప్పినట్టుగా చేస్తే బాగుంటుంది. ఒకసారి ఆలోచించు.